భిన్నత్వంలో ఏకత్వం చాటడమే సమైక్యత దినోత్సవం ప్రధాన ఉద్దేశమని, భారతీయులందరూ ఐకమత్యంతో ఒక తాటిపై నిలవాలని Podili circle inspector T Rajesh అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రకాశం జిల్లాలోని పొదిలి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. కళాశాల విద్యార్థులు పాల్గొన్న ఈ ర్యాలీ స్థానిక పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు సాగింది. తర్వాత విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసి ప్రజలకు ఐకమత్యం, జాతీయ సమైక్యతపై అవగాహన కల్పించారు. అందరం కలిసిమెలిసి దేశ అభివృద్ధికి కృషి చేయాలి, ఐకమత్యం మహాబలం అని సిఐ రాజేష్ పేర్కొన్నారు. కార్యక్రమంలో Podili S I V Vemana, Konakamitla S I Srikanth, police సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మనమందరం ఎంతో ఆనందంగా పొదిలిలో భారతీయ సమైక్యత దినోత్సవం రాష్ట్రీయ ఏక్తా దివాస్ను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో ఆనందంగా స్కూల్ పిల్లలు, పోలీస్ అందరం కలిసి ఈ ర్యాలీ అనేది చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఆనాడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన ఉక్కు మనిషి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజే ఈ ఐదు వందల అరవై ప్రిన్సిపల్ స్టేట్స్ని యునైట్ చేసి దేశమంతా ఒకటే, భారతదేశంలో ప్రజలు అనేక జాతులు అనేక సంప్రదాయాలు ఉండొచ్చు, కానీ భారతదేశం అంతా ఒకటే అన్న ఆయన దూరచూపుతో ఈ విధమైన యూనిటీని, అంటే ఐదు వందల అరవై ప్రిన్సిపల్ స్టేట్స్ని యునైట్ చేసి ఒకే భారతదేశంగా చేయడం ఎంతో ఆయన ముందు చూపుకి నిదర్శనం. ఈరోజు దాన్ని పురస్కరించుకొని మనము ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం మన ఐక్యతే మన బలం నినాదంతో దీన్ని చేయడం జరిగింది.